ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో ఆ TET exam గురించి, అంటే దేశ అత్యున్నత న్యాయస్థానం మొత్తానికి అంటే సర్వీస్లో ఉండి కూడా కొనసాగుతున్నటువంటి టీచర్లందరికీ కూడా, అంటే టూ థౌజండ్ నైన్ టెన్ తర్వాత రిక్రూట్ పొందినటువంటి వాళ్ళు లేదా రీసెంట్గా ప్రమోట్ పొందినటువంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా టెట్లో క్వాలిఫై కావాల్సిందని చెప్పేసి ఒక పరీక్ష పెట్టారు. నిజంగా ఇదే జరిగితే మరి ఉపాధ్యాయులందరూ క్వాలిఫై కాగలుగుతారా? ఇది TET ఒక పరీక్షేనా? అసలు ఈ టైంలో పరీక్షించడం తగదు అని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాలు ఆల్రెడీ మళ్ళీ సుప్రీంకోర్టులో రీపిటిషన్ దాఖలు చేశాయి. అయితే మొత్తానికి మొత్తం ఆ TET నోటిఫికేషన్ ఎప్పటిలోగా రావచ్చు, ఈ TET ఎగ్జామ్ సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్, ఆ నోటిఫికేషన్ వచ్చాక క్వాలిఫై అవ్వడానికి మనకు ఎంత అంటే ఏ మార్గాన్ని మీరు చూస్ చేసుకుంటే షార్ట్కట్లో క్వాలిఫై కాగలుగుతారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా చిన్నగా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి ఇప్పటికే ఆల్రెడీ TET ఫలితాల్లో కనుక మనం పరిశీలిస్తే గత సెషన్లో మనకు nineteen twenty five and thirty twenty eight thirty percentage వరకు మాత్రమే చాలా స్వల్ప మొత్తంలో అభ్యర్థులు క్వాలిఫై కాగలుగుతున్నారు TET పరీక్షలో. మరి ఈసారి మనకు నవంబర్ చివరి వారం నుండి డిసెంబర్ చివరి వారం కల్లా ఎగ్జామ్ పూర్తి అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. మళ్ళీ తర్వాత జూన్లో ఉంటుంది. మొత్తానికి ఫోర్ టైం అవకాశం అయితే కల్పిస్తారు. అయితే జనరల్ ఓసీ అభ్యర్థులకు మాత్రం నైంటీ మార్క్స్ కావాలి. తర్వాత బీసీ అభ్యర్థులకైతే సెవెంటీ ఫైవ్ మార్క్స్ కావాలి. ఇక ఎస్సీ ఎస్టీ ఇతరత్ర అభ్యర్థులకైతే కనీసం ఒక సిక్స్టీ మార్క్స్ కావాల్సి ఉంటుంది క్వాలిఫై కావడానికి. టోటల్లీ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుంది. అయితే ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్ ఎగ్జామ్లో స్కూల్ అసిస్టెంట్ పేపర్ పే వాళ్ళు పేపర్ టూ రాయాల్సి ఉంటుంది. తర్వాత ఎస్జిటి టీచర్స్ ఏమో పేపర్ వన్ రాయాల్సి ఉంటుంది. ఇలా మొత్తానికి ఆల్ సబ్జెక్ట్ వైజ్గా సిలబస్ ఏంటిది, ఏ ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్నెన్ని క్వశ్చన్ అడుగుతున్నారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా ఇచ్చాను మీకు వీడియో కింద లింక్, లేదా మీరు అఫీషియల్ వెబ్సైట్లో చూసి కూడా ఫుల్ఫిల్ డీటెయిల్ అప్డేట్ చేసి చెక్ చేసుకోవచ్చు. అయితే వన్స్ మనకు ఆ వన్ ఫిఫ్టీ మార్కుల్లో ఒక థర్టీ మార్క్స్ అనేది మనకు general G K current affair questions కలిపి ఒక థర్టీ మార్క్స్ గురించి అడుగుతున్నారు. తర్వాత చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగోగి నుంచి ఒక థర్టీ మార్క్స్, తర్వాత సబ్జెక్ట్ కాంటెంట్ నుంచి ఏకంగా సిక్స్టీ మార్క్స్ అడుగుతున్నారు. అలాగే మెథడాలజీ అంటే సబ్ సబ్జెక్ట్ మెథడాలజీ నుంచి ఒక థర్టీ మార్క్స్ అడుగుతున్నారు. ఆల్ ఓవర్గా మనకు లాంగ్వేజెస్ నుంచి కూడా ఒక థర్టీ మార్క్స్ అడగడం జరుగుతూ ఉంది. అయితే టోటల్లీ మనకు థర్టీ మార్క్స్ కానీ టోటల్లీ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ని కండక్ట్ చేస్తున్నారు. So paper one, paper two both paper రాయాల్సిన వాళ్ళు అలా రాసుకోవచ్చు. కాదు పేపర్ టూ రాసినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు పేపర్ టూ డీటెయిల్స్ అన్నీ కూడా ఆల్ పీడిఎఫ్ ఇచ్చాను. ఆల్ సబ్జెక్ట్ వైజ్గా డీటెయిల్స్ అన్నీ మీకు లింక్ రూపంలో అప్డేట్ చేయడం జరిగింది. ఇక TET ఎగ్జామ్ సంబంధించి అండ్ ప్రభుత్వం నిజంగా ఈ టెట్లో అంటే ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో అంటే సుమారుగా మొన్న రీసెంట్ ట్వంటీ ఫోర్లో రిక్రూట్తో కలిపి దాదాపుగా థర్టీ నుంచి ఒక ఫార్టీ థౌజండ్ టీచర్స్ మనకి టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నట్టుగా విద్యాశాఖ గుర్తించింది. మొత్తానికి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్ అండ్ ఫుల్ఫిల్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.